ఎస్సీ వర్గీకరణ తీర్మానానికి కృషి చేసిన మంత్రి దామోదర రాజనరసింహకు కృతజ్ఞతలు తెలిపిన ఎస్సీ 57 ఎంబీఎస్సీ కులాల ప్రతినిధులు. 12 మెట్ల కిన్నెరను వాయించిన మంత్రి దామోదర రాజనరసింహ. ఎస్సీ వర్గీకరణ తీర్మానంను రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టినందుకు ఎస్సీ 57 ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి ప్రతినిధులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారిని హైదరాబాదులో కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎస్సీ వర్గీకరణకు కృషి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి దామోదర్ రాజనరసింహ గారు చేసిన కృషిని డక్కలి కళాకారుడు పోచప్ప పాటగా మలిచి మంత్రి గారికి వినిపించారు. ఈ సందర్భంగా డక్కలి పోచప్ప గారి 12 మెట్ల కిన్నెరను మంత్రి పరిశీలించారు. పోచప్ప గారి అభ్యర్థన మేరకు 12 మెట్ల కిన్నెరను మంత్రి దామోదర రాజనరసింహ వాయించి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ 57 ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు బైరి వెంకటేశం, బతుల పాండు, ఉపాధ్యాయ సరనాథ్, కొలుపుల నవీన్, వెంకటేష్, పెద్ద సంఖ్యలో తరలివచ్చిన ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.